శుభోదయం అందరికీ. నా పేరు జీ సార్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మంజీరా నది ప్రా నేను ఈరోజు మంజీరా నది గురించి చెప్పబోతున్నాను. అమ్మ మంజీరా, ఎంత చల్లని దానివి నువ్వు, ఎంత తీయని దానివి నువ్వు. నీ నీ నీటి ప్రవాహపు సవ్వడి వింటే చాలు, రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండుగగా వెలుస్తాయి. అమ్మ మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాలను కరిగిస్తావు. అమ్మ మంజీరా, చేదైన నేలలో తీయని చెరుకులు పండిస్తావు. పంట పొలాలకు సా సారవంతమైన మట్టిని బలంలాగా అందిస్తావు. అమ్మ మంజీరా, కులీ కుతుబ్ షా కట్టించిన భాగ్యనగరపు వాసులకు చక్కెర వంటి తీయ తీయని నీరును అందిస్తావు. అమ్మ మంజీరా, పల్లెలను అమ్మలా అమ్మలాగా తాగునీరు ఇంకా సాగునీరు నీటిని అందిస్తావు. తో తోడబుట్టిన వాళ్ళలాగా నగరవాసులను ధాన్యాలను పళ్ళ పల్లెల్లో పండిన ధాన్యాలను అంది అందిస్తావు. ఎంత చల్లని దానివే నువ్వు మంజీరా, ఎంత తీయని దానివే నువ్వు మంజీరా. ధన్యవాదాలు.